ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు మరి రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి ఉన్నాడండి. అదే రీతిగా జూలై మాసం అంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి మరి ఆగస్టు మాసంలో దేవుడు మనకి ప్రవేశపెట్టినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. జూలై మాసంలో ఎన్నో సమస్యలు, బలహీనతలు మనకి ఎదురైనప్పటికీ దేవుడు మనల్ని సజీవుల లెక్కలు భద్రపరిచినందుకు మరి ఈ నెలంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరచులాగున క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించేలాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. మనం ఇంత భద్రంగా మనల్ని భద్రపరిచిన దేవాతి దేవునికి ప్రతిరోజు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనకన్నా ఎంతో మంది గనులైన వారు గతించిపోయినప్పటికీ తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తూ మరి సజీవులుగా భద్రపరిచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా హెబ్రీయులు 6:14, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతునని దేవుడు మనతో చెప్పుచున్నాడండి. నిశ్చయముగా మన తండ్రి మనల్ని ఆశీర్వదించదలిచి ఉన్నాడు. ఈ లోకంలో మన తండ్రి మనల్ని ఆశీర్వదించకపోతే మనం ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా కూడా వ్యర్థమేనండి. కానీ మన తండ్రి మనల్ని ఏం చేస్తానంటున్నాడు? నిశ్చయముగా మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాను, మిమ్మల్ని విస్తరింప చేస్తానని చెప్పిన మన పితరులకు చెప్పిన తర్వాతి దేవుడైన యేసయ్య మరి మనకు కూడా అలాంటి వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకునేలాగున ఈరోజు మనం ప్రార్థన చేసుకుందామండి. మరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడైన మరి తండ్రి మనకు తోడుగా ఉన్నట్లు వారికిచ్చిన వాగ్దానాన్ని మనకి, మన బిడ్డల బిడ్డలకి, తరతరాలకు కూడా ఆయన కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా మరి ఆయన నిశ్చయముగా విస్తరించి అభివృద్ధి చెందులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. నీతిమంతుల యొక్క నివాస స్థలములు ఆశీర్వదించబడినట్లు మనం నీతి కలిగి జీవించినట్లయితే మన నివాస స్థలములు కూడా ఆశీర్వదించబడతాయండి. ఆయన యందు నమ్మిక ఉంచి వారు కదలక నిత్యము సీయోను కొండ వలె ఉందురని దేవుడు కూడా మనతో మాట్లాడుచు. మనం నమ్మిక ఉంచినప్పుడు మనం మరి దేవుని కృపను పొందుకోగలుగుతాం. నిత్యము ఆయన నిలిచి ఉండి సీయోను కొండ వలె ఉంటామండి. మరి మనం కూడా దేవుని సన్నిధిలో నమ్మికాన్ని, విశ్వాసాన్ని ఉంచినట్లయితే మరి నమ్మిన వారు వర్ధిల్లుదురని దేవుడు కూడా మనతో మాట్లాడుచున్నాడు. అటు నమ్మి వర్ధిల్లే కృపను మనకు అనుగ్రహించులాగున మనలో అవిశ్వాసాన్ని తీసుకుని విశ్వాసాన్ని మరి దేవుని సన్నిధిలో మనం ఇంకా అభివృద్ధి చేసుకునేలాగున మన కన్నీళ్ళతో విత్తువాడు సంతోషగానంతో పంట కోసెదరని కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి కన్నీళ్లతో మనం దేవుని పాదాల దగ్గర కడగాలి. యాకోబులాగా కన్నీళ్లు విడిచి మరి దావీదు గారి కన్నీరు విరిస్తే తన పరుపు తేలియాడినట్లుగా మొరపెట్టి ఉన్నారు. అలాగా మనం కూడా కన్నీరు విరిచి ప్రార్థన చేసుకోవాలి. మనం ఏ స్థితిలో ఉన్నా మన స్థితిని మార్చగలిగిన దేవుడు మన తండ్రి అయిన యేసయ్యండి. నిందలు, అవమానాలు ఎన్ని సహించి మనం దేవుని సన్నిధిలో నిలబడినట్లయితే మనం దేవుని రాజ్యానికి చేరుకోగలుగుతాం. ఆయన ఆశీర్వాదాన్ని చూడగలుగుతామండి. యబ్బేజు మరి అందరూ యబ్బేజుని మరి నువ్వు ఒక దురదృష్టవంతుడువు, మరి నిందించారు అనేక రకాలుగా. నువ్వు పుట్టగానే ఇలా తండ్రి చనిపోయాడు, నువ్వు దురదృష్టవంతుడు, నువ్వు నష్టజాతకుడు అని చెప్పి అనేక మంది, తన తల్లి దూషించిందండి, తన సహోదరులు అందరూ దూషించారు. మరి ఎక్కడ ఆడుకోవడానికి వెళ్ళినా ఎంత చిన్న స్థితి నుంచి ఎన్నో అవమానాలు, నిందలు ఎదుర్కొన్నటువంటి యబ్బేజు కూడా దేవుని సన్నిధులు మాత్రం విడిచిపెట్టకుండా ఆయన పాదాల దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు మరి అందరికన్నా యబ్బేజు స్థితివంతుడిగా దేవుడు ఆశీర్వదించాడండి. మరి ఎవరైతే దూషించారో, ఎవరైతే నిందించారో వారి చేతనే ఘనత పొందుకుటకు మరి దేవుడు సహాయం చేశాడు. అలాగా మనకి ఈ లోకంలో ఎవరి చేత మనం నిందించబడుతున్నా, మనకి ఏ స్థితిలో ఉన్నప్పటికీ మన తండ్రి అయిన యేసే మనకు సహాయకుడిగా ఉండి మనల్ని ముందుకు నడిపిస్తాడని నమ్ముచు మరి ఆయన యొక్క వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవయ్యన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ దయగల రెక్కల కింద జులై మాసమంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచ సజీవులుగా ఉంచు, నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం చేసావు నాయన. నా తండ్రి, ఆగస్టు నా తండ్రి మాసంలో ప్రభా నా తండ్రి నాయన గత నా తండ్రి 2025వ సంవత్సరం 7 మాసములు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి 8వ మాసములో నా తండ్రి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో, ఎన్నిక లేని వారు, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ కేవలం నీ ఉచితమల్లా నా తండ్రి మేము జీవించుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. ఈ రోజు నా తండ్రి మీరు ఇస్తున్న వాగ్దానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేతునని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభించి ప్రార్థన చేయుచుండగా నా తండ్రి నడిపింపును సహాయం దయచి ఈ వాగ్దానాన్ని మా అందరి జీవితాల్లో స్వతంత్రించుకొనిలాగున సహాయం దయచేయండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, నిన్ను స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా, కనపరుచుకునే వారిగా, నీ నామాన్ని ఉచ్చరింపశక్యం కాని మూలుగులతో మొరపెట్టే వారిగా మాకు ప్రార్థనాత్మ దయచేయండి నాయన. కన్నీటితో ఒత్తివారు నా తండ్రి సంతోషంగా పంట కోయుదురని మాట్లాడుచున్నావు ప్రభా. నమ్మికించు వారి వర్ధిల్లుదురని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నవారు నా తండ్రి ఆయన ప్రేమను చూచెదరని మాట్లాడుచున్నావు. నీతిమంతుల నివాసస్థలములు ఆశీర్వదించబడతాయన్నావు ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకొని వాక్కుల చేత మేము బలపడుటకు సహాయం దయచేయండి. ప్రతి ఉదయం నీ కృపావార్త కొరకు మేము ఎదురు చూస్తూ ఉండగా నీ కృపా వార్తను మాకు వినిపింప చేయమని కోరుచున్నామయ్యా. సహాయం దయచి కుడికాని ఎడమ కాని తొట్టడిల్లిపోకున్నట్లు సహాయం తెచ్చి ఈ నెలంతయు కూడా నీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి, అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవ, మా పితరులు చేసిన వాగ్దానాలు చొప్పున మీరు మమ్మల్ని బలపరచండి. అటు రీతిగా మా కుటుంబాలు కుటుంబాలు తరతరాలు కూడా విస్తరింపినట్లుగా నీ కృపా దయా కిరీటములు మా తండ్రి మా వెంట వచ్చినట్లుగా సహాయం అనుగ్రహించండి. ఈ కీడు పొంచి ఉన్నది ఈ నెలలో నా తండ్రి మాకు తెలియదు నాయన. ఈ కీడంతయు తప్పించండి. మాసంలో నా 21 దినాలు ఉపవాసము నీ సన్నిధిలో మొరపెట్టడానికి సిద్ధపడుచుండగా నా తండ్రి ఈ రోజు నుంచి నా 21 రోజు వరకు కూడా నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని నా తండ్రి మా మీద ఉంచండి. అనేక ప్రార్థన విజ్ఞాపనలు నీ సన్నిధిలో చేయడానికి నా తండ్రి నాయన మాకు నాయన మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, జ్ఞానాన్ని ఇవ్వండి, ప్రార్థనలో నడిపింపు దయచేయండి. ఎవరి కోసం ఎలా ప్రార్థన చేయాలో నా తండ్రి ఆత్మలో తీవ్రత కలిగిన వారి వల్లే ప్రార్థన చేయుటకు సహాయం దయచేయమని కోరుకుచున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నాయన కన్నీటితో విత్తువాడు పంట కోయదురన్నట్లుగా మేము కన్నీరు కార్చి 21 రోజులు కూడా నాడు దానియేలు పక్షాన చేసిన కార్యాలు మీరు మా పక్షాన చేస్తారని నమ్ముచున్నాం. ప్రతి కుటుంబాల్లో సమస్య ఏమి కొదువు ఉన్నది ప్రేమ ఏ ఇబ్బందులైనను ప్రభా దయతో క్షమించి ఆ అన్నిటి నుంచి తీర్చమని కోరుచున్నామయ్యా. నీ సన్నిధిలో నా తండ్రి వినయముతో నా తండ్రి మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన. మాలో గర్వము అహంకార దృష్టి తీసివేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, తగ్గింపు స్వభావాలు మాలో దయచి తగ్గించబడిన వారు హెచ్చించబడుదురని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీకు వందనాలు, స్తోత్రము. మా ప్రియబిడ్డలు ఎందరైతే ఈ రోజు ఈ అవసరతల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నారో అవసరతలన్నీ తీర్చండి, వారి అక్కర్లు తీర్చండి, ఇరుకులు ఇబ్బందులు ప్రతి సమస్య నుంచి వారికి నాయన విడుదలను అనుగ్రహించండి. సహాయకుడు అయిన దేవుడు, సంరక్షకుడు అయిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల చుట్టూ ఉంచండి. ఈ రోజు నాయన దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళుచున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. వారి రాకపోకల దీవెన దయచండి. బిడ్డలు స్కూల్స్ కు కాలేజెస్ కు వెళ్ళుచుండగా వచ్చిన భద్రతను అనుగ్రహించండి. జాబ్ కు చేస్తున్న బిడ్డలను కనికరించండి. వారి జాబులో మీరు తోడుగా ఉండండి. ఎలాంటి కీడు అపాయం లేకుండా తప్పించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా హాస్పిటల్కి వెళ్ళి నాయన టెస్టులు చేయించుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకో, మంచి రిపోర్ట్స్ ఇవ్వండి నాయన. హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకున్న వారి పక్షాన కార్యం జరిగించండి నాయన. ఉద్యోగం లేని వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న వారి పక్షాన కార్యం జరిగించండి నా తండ్రి. నీకు వందనాలు. వివాహాల సంబంధాల కోసం చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. సాటైన సహకారాన్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలకు ఏ అవసరత ఉన్నదో అవసరతలంతయు కూడా తీర్చి మీరే సహాయకుడుగా నాయన, సంరక్షకుడుగా, తండ్రిగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. అదే రీతిగా ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నిశ్చయముగా మీరు వారిని విస్తరింపచేతునని మాట్లాడుచున్న వారిని అభివృద్ధి పరుస్తానని మాట్లాడుచున్న దేవాతి దేవ, వారి జీవితంలో వారి వాగ్దానాన్ని స్వతంత్రించుకొనిలాగున ఏ కీడు పొంచి ఉన్నను కీడును తప్పించి మేలుగా మార్చి దీర్ఘాయుష్మంతులుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ప్రతి విధమైన అవసరత అక్కర్లన్నీ కూడా మీరే తీర్చి తండ్రిగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి నాయన మా ప్రియబిడ్డలు మేము ఏ నెలంతా కూడా నీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకుని వాక్కులను బలపరుచుకుని నా తండ్రి మమ్మల్ని మేము నా తండ్రి అభివృద్ధి పరుచుకుని ఆత్మీయతలో నా తండ్రి బలపడినట్లుగా మీరే సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది అనంతనాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.